మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్ మగువ ఓ మగువ. ఈ సీరియల్లో వన్ ఆఫ్ the ఎంటర్టైనర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న యాక్ట్రెస్ రీసెంట్గానే వివాహం చేసుకున్నట్టు తెలుస్తోంది. వివరాల్లోకి వెళ్తే, కలవారి కోడలు సీరియల్తో తన కెరీర్ని స్టార్ట్ చేసి ఎన్నో సీరియల్స్లో నటించిన మల్లికా జాగులా గారి వివాహం తనని అర్థం చేసుకున్న వ్యక్తితో చాలా ఘనంగా జరిగినట్టు తెలుస్తోంది. ఇక మల్లికా జాగులా గారి గురించి చెప్పాలి అంటే, మొదట సినిమాస్లో నటించడం స్టార్ట్ చేసిన ఆమె తరువాత జీ తెలుగులో సక్సెస్ఫుల్గా రన్ అయిన కలవారి కోడలు సీరియల్తో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఎన్నో సీరియల్స్లో నటించి ప్రస్తుతం మగువా ఓ మగువా సీరియల్తో అలరిస్తున్నారు. సీరియల్స్లో కొంచెం నెగిటివ్ రోల్స్లో ప్లే చేసే మల్లిక గారు రియల్ లైఫ్లో మంచి మనసున్న వారిగా, అలాగే కుటుంబ బాధ్యతలు మోసిన వారిగా తెలుస్తోంది. తన కుటుంబ బాధ్యతలన్నీ తీర్చాక ఇప్పుడు తనని అర్థం చేసుకున్న వ్యక్తితో వివాహం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. కపుల్ చూడడానికి చాలా చూడముచ్చటగా ఉంది కదా. మరి కొత్త జంటకు మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి.